ఇప్పుడు రామకృష్ణ పరమహంస ఎవరు, అతని యొక్క జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాము. శ్రీ రామకృష్ణ పరమహంస ఒక ఆధ్యాత్మిక గురువు. విభిన్న మతాలు భగవంతుడిని చేరడానికి విభిన్న మార్గాలు అని అనుభవపూర్వకంగా మొట్టమొదటిసారిగా ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి. పంతొమ్మిదవ శతాబ్దపు బెంగాల్ సాంస్కృతిక పునరుజ్జీవనములో ఈయన యొక్క ప్రభావము చాలా ఉంది. ఇతను పుట్టినప్పుడు పేరు గదాధర్ చటోపాధ్యాయ. భారతదేశంలో మత గురువుల బోధనలకు ఎక్కువగా ప్రాముఖ్యాన్ని ఇచ్చి తేదీలు ఇతర విషయాలకు తక్కువ ప్రాముఖ్యతని ఇస్తారు. కానీ రామకృష్ణుని జీవితంలోని చాలా విషయములకు ఎన్నో ఆధారములు ఉన్నాయి. చాలామంది రామకృష్ణుని శిష్యులు ఉన్నత విద్యావంతులు. ఆధారములు దొరకనిదే విషయములు ప్రకటించకుండా ఉండడము దీనికి కారణము. అతని శిష్యుడు స్వామి శారదానంద రామకృష్ణుని చుట్టూ పెరుగుతూ అతని జీవిత చరిత్రను చాలా మటుకు రచించాడు. ఇప్పుడు అతని యొక్క బాల్యం గురించి తెలుసుకుందాము. రామకృష్ణులకు తల్లిదండ్రులు పెట్టిన పేరు గదాధరుడు. గదాధరు పద్దెనిమిది వందల ముప్పై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదిన పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ జిల్లాలోని కామర్పుకూర్ అనే గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు క్షుదీరామ్, చంద్రమణి దేవి. వీరు చాలా పేద బ్రాహ్మణులైనప్పటికీ ధార్మికులు. గదాధరుడు అందగాడు. బాల్యం నుండే ఇతనికి లలిత కళలు, చిత్రలేఖనములో గల కళ చిత్రలేఖనములో గల ప్రవేశం వలన వారి గ్రామంలో ఇతనికి మంచి పేరు ఉండేది. అయితే చదువు మీద కానీ ధన సంపాదన మీద కానీ ఆసక్తి చూపించేవాడు కాదు. ప్రకృతిని ప్రేమిస్తూ గ్రామం బయట పండ్ల తోటలలో స్నేహితులతో కలిసి సమయాన్ని గడిపేవాడు. దాని వలన చదువు అబ్బలేదు. పూరికి వెళ్ళే సాధువులు వీరి గ్రామం గుండా వెళ్ళేవారు. వారు ఆ గ్రామంలో ఆగి ప్రసంగించేటప్పుడు రామకృష్ణుడు ఎంతో శ్రద్ధగా వినేవాడు. వారికి సేవలు చేసి వారి మతవాగ్యుద్ధాలను ఆసక్తితో వినేవాడు. ఉపనయనం కాగానే బ్రాహ్మణుడిగా మొదటి భిక్ష ఒక శూద్ర యువతి దగ్గర పొందుతానని అనడము చాలామందికి ఆశ్చర్యం కలిగింది. బ్రాహ్మణుని వద్దనే మొదటి భిక్ష పొందవలనన్న నియమాన్ని ఎంత వాదించినా, ఎంతమంది చెప్పినా, కన్నీరు కార్చినా వినకుండా యువతికి మాట ఇచ్చానని, తాను ఆడిన మాట తప్పక ఎటువంటి బ్రాహ్మణుడనవుతానని ప్రశ్నించాడు. ఇంతలో కుటుంబ ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు దిగజారుతూ వస్తుంది. రామ్ కుమార్ కలత కలకత్తాలో సంస్కృత పాఠశాల నడుపుతూ కొన్ని కుటుంబాలకు పౌరోహిత్యం చేస్తూ ఉండేవాడు. ఆ కాలంలో రాణి రసమణి అనే ధనిక యువతి దక్షిణేశ్వర్ కాళీమాత గుడి కట్టించి రామ్ కుమారును పురోహితుడుగా ఉండమని కోరింది. రామ్ కుమార్ దానికి అంగీకరించాడు. కొంత ప్రోద్బలంతో గదాధరు దేవతను అల అలంకరించడానికి ఒప్పుకున్నాడు. రామ్ కుమార్ మరణించిన తర్వాత రామకృష్ణుడు పూజారిగా బాధ్యతలను తీసుకున్నాడు. ఈ విధంగా పూజారి జీవితం ఎలా మొదలైందో తెలుసుకుందాము. మొదట తిరస్కరించిన తర్వాత అన్నగారికి సహాయంగా రామకృష్ణులు దక్షిణేశ్వర కాళీకాలయంలో పూజలు సేవ చేసేవాడు. గుడిలో ఉన్నది నిజంగా రాతి విగ్రహమేనా లేక సజీవ మూర్త అని అది తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. ఒకవేళ సజీవ దేవతను పూజిస్తే కనుక ఆ దేవత ఎందుకు సమాధానం ఇవ్వడం లేదు అనుకునేవాడు. ఈ ప్రశ్న అతనిని రాత్రి పగలు కలిచివేసింది. ఇక కాళికాదేవిని ప్రత్యక్షం కమ్మని తీవ్రమైన మొరలతో ప్రార్థించడం మొదలుపెట్టాడు. తీవ్ర భక్తిభావంలో నిమగ్నమయ్యి రేయింబవళ్ళు అమ్మవారి ధ్యాసలోనే ఉండేవాడు. రాత్రిళ్ళు అడవిలో కూర్చొని ప్రార్థించేవాడు. ఒకనాడు అమ్మవారి దర్శనం పొందాడు. అప్పటి నుండి నిరంతరము అమ్మవారి దర్శన భాగ్యము పొందేవాడు. నిజంగా ఒక మనిషికి చేసే సేవలాగానే అమ్మవారి విగ్రహాన్ని పూజించేవాడు. ఇంకా తృప్తి పొందక ఇతర మతములలో పరమసత్యమును తెలుసుకొనుటకై ప్రార్థించేవాడు. కొంతమంది గురువులు అతని దగ్గరకు వచ్చి అన్ని మతములలో పరమసత్యము సా సాక్షాత్కరిస్తున్నాడని గ్రహించారు. ఈ మాట అన్ని ఊళ్ళల్లో వ్యాప్తి చెంది అన్ని మతముల వారు రామకృష్ణుని దర్శనానికి వచ్చేవారు. కాలక్రమంలో తోతాపూరి అను నాగ సాంప్రదాయపు సాధువు వీరికి అద్వైత జ్ఞానము ఉపదేశించారు. వీరి గురువుగారు చిన్నప్పటి నుండి కష్టపడి సాధించిన నిర్వికల్ప సమాధి స్థితిని రామకృష్ణులు కేవలము మూడు రోజులలోనే పొందారు. తర్వాత భైరవి బ్రాహ్మణి అనే ఆమె వీరికి భక్తిభావములో భగవత్ సాక్షాత్కారమును ఉపదేశించారు. ఈ విధంగా భగవత్ ఆత్మ సాక్షాత్కారం పొందిన తర్వాత ఇస్లాం, క్రైస్తవ మార్గాలలో కూడా సాధన చేసి ఆ మార్గాలలో కూడా ఫలితం పొందారు. అలా అన్ని మతాల సారాంశం ఒక్కటే అని అనుభవపూర్వకంగా గ్రహించారు. ఈయన యొక్క వైవాహిక జీవితం గురించి తెలుసుకుందాము. కామర్పు కామర్పుకూర్లో రామకృష్ణుడు దక్షిణేశ్వర్లో ఆత్మజ్ఞాన అభ్యాసములతో పిచ్చివాడైపోయాడని పుకారు వచ్చింది. ఊరివారు రామకృష్ణుని తల్లితో అతనికి వివాహం చెయ్యమని, దానితో సంసారిక బాధ్యతలలో పడగలడని చెప్పారు. వివాహమునకు అభ్యంతరం చెప్పకపోవడమే కాకుండా మూడు మైళ్ళ దూరంలో ఉన్న జయరాంభాటి గ్రామంలో రామచంద్ర ముఖర్జీ ఇంట్లో పెళ్లి కూతురు దొరుకుతుందని చెప్పాడు.
ఐదు ఏళ్ల శారదాదేవితో అతని పెళ్లి నిశ్చయ నిశ్చయమైనది. శారద రామకృష్ణుని మొదటి శిష్యురాలు. తాను గురువుల వద్ద నేర్చుకున్న విద్యలన్నీ ఆమెకు నేర్పారు. ఆమె గ్రహణ శక్తికి మెచ్చి ఆమెను త్రిపుర సుందరిగా పూజించడము మొదలుపెట్టాడు. ఆమెను సాక్షాత్ కాళికాదేవిలా భావించి పూజించారు. ఆమెను కూడా తనంతటి వారిగా తీర్చిదిద్దారు. ఆమె పరిత్యాగము రామకృష్ణుని పరిత్యాగం వలె శిష్యులందరికీ ప్రస్ఫుటముగా కనబడేది. వారిద్దరి సంబంధము సామాన్య మానవులు అర్థం చేసుకోలేరని భావించేవారు. చాలా కాలం ఆమెతో గడిపిన తర్వాత రామకృష్ణుడు వారి బంధము ఆధ్యాత్మికమైనదని నిర్ణయించారు. శిష్యులందరూ వారు దినసరి జీవితాన్ని పంచుకున్నప్పటికీ ఒకరి దగ్గర ఒకరు ఉన్నప్పుడు మటుకు ఆధ్యాత్మికత అంటే ఆధ్యాత్మికత కంటే ఏ ఇతర విషయాలపై మనస్సు పోయేది కాదని భావించేవారు. ఆధ్యాత్మిక గురువుల జీవితాల్లో స్త్రీ పురుషుల మధ్య ఇలా జీవితకాలమంతా ఆధ్యాత్మిక సంబంధం ఉండటం ఇంకెక్కడా కానరాదు. రామకృష్ణుని మరణానంతరము శారదాదేవి ఆధ్యాత్మిక దీక్షలు ఇవ్వసాగారు. పద్దెనిమిది వందల డెబ్భై మూడు మే ఇరవై ఐదున అమావాస్య ఫలఫారిణి కాళికాదేవి పూజ నిర్వహించే రోజు. కలకత్తా దక్షిణేశ్వర కాళికాలయంలో విశేష పూజలకు ఏర్పాట్లు చేసి రామకృష్ణ పరమహంస అర్ధాంగి శారదాదేవికి శాస్త్రోక్తంగా గంగాజలాన్ని చల్లి సర్వశక్తాధీశ్వరి మాతా త్రిపుర సుందరి తదితర నామాలతో స్తుతించారు. షోడశోపచారాలతో పూజించారు. గురువుగా ఆ తర్వాత కొద్ది కాలంలోనే రామకృష్ణ పరమహంసగా పిలవడను. రేపటి వీడియోలో ఇంకా దీని యొక్క వివరణ తెలుసుకుందాం.